వీడు వచ్చాడు మైసామ పోతు ఎట్లా ఉన్నాడు చూడు, వీడు ఎట్లున్నాడు చూడే. వీడు ఏమనుకున్నాడంటే భూమి మీద మేము రెడ్డిలము, మేము పటేళ్ళము, ఇక దళితులను అంటే ఏమన్నా చేయొచ్చు అనుకున్నావా? లేకుంటే పోలీస్ అంటే పేద మహిళల మీద, దళిత మహిళల మీద ఒక అడవిలో కుక్కలు దాడి చేసినట్టు, చింపాంజీలు మనుషులు పట్టుకొని పీక తిన్నట్టు, ఒక మానవ మృగం లేక చట్టాలు చదివా చదవకనా, అవగాహన ఉండా లేకనా? నేనేమంటున్నానంటే అరే యూజ్లెస్ ఫెలో, నేనేమో నీకు గనక ఆమె నుంచి ఏమైనా చెప్పాలనుకుంటే so many women police we have, government మహిళా పోలీస్ అధికారులను ఇస్తున్నారు. ఆమెకు బట్టలు చేంజ్ చేస్తే నీకు ఆ హక్కెక్కడుంది వెదవా? 3 రోజులు తీసుకుపోయి బట్టలు చీరలు లంగలు ఇప్పించి లాగులేసి పైశాచిక ఆనందం పొందినటువంటి 5 మంది కానిస్టేబుల్తో పలిగినటువంటి, 5 కానిస్టేబుల్ పలిగినటువంటి ఈ నీతి లేని కుక్క ఈ రాష్ట్రంలో సిగ్గుతో తలదించుకున్న మహిళలు, దేశ ప్రజలు సిగ్గుతో తలదించుకున్నట్టు పనిచేసినటువంటి ఈ దుర్మార్గుడు వీడు. ఇలాంటి వెధవలను చెప్పుతో కొట్టి నిజంగా వీడిని సస్పెండ్ చేసినట్టు కదా, వీడిని శిక్ష చేయండి, కఠిన కారాగార శిక్ష చేయండి గాడిదకి. వీడిని మొత్తం బట్టలు ఇప్పి టోటల్ డ్రయాల మీద ఉంచండి జైళ్ళ. ఈ గాడిద కొడుకులకు తెలుస్తుంది మనుషుల విలువ అంటే తెలవాలి వీళ్ళకి. వస్తువులు కాదు, బంగారం కాదు. ఈనాడు దోపిడీ కొడుకులు ఎందరో అధికారం పేరు చెప్పి ఈ రాష్ట్ర ప్రజల యొక్క సొమ్ము తిన్నటువంటి లుచ్చనా కొడుకులు ఎందరో మంది ఉంటే కూడా పంటి కింద పెట్టి భరిస్తున్నటువంటి పేద ప్రజల మీద మీ పతాపమేంద్ర లుచ్చల్లారా? ఈ కానిస్టేబుల్ కూడా ఎవడుంటాడా? కానిస్టేబుల్ ఎస్సీ బీసీలు ఉంటారు. ఈ వెధవలకు సిగ్గుండాలి కదా. ఈ ఎస్ఐ గారు ఆ విధంగా చేస్తుంటే ఈ గాడిద కొడుకుని చెప్పుతో కొట్టాలి కదా. ఈ ఎస్సీ బీసీ కానిస్టేబుల్ మీకు సిగ్గు లేకుండా ఎస్ఐని ఎంకరేజ్ చేసుకుంటా మీరు ఒక మహిళకు బట్టలు ఇప్పించి లాగులు తొడిగి దున్నపోతుల్లాగా బలిసి కట్టెలు పెట్టి కాళ్ళ మీద కట్టెలు పెట్టి ఓ కట్టె తీసుకొచ్చి కాళ్ళ మీద పెట్టి తొక్కుతారంట, నిలబడతారంట ఇద్దరిద్దరు. ఆ నొప్పి భరించలేక ఏమో తీవ్రవాదులు అనుకున్నారా వెదవా? చీచీ చీచీ చీ, సిగ్గుతో తలదించుకుంది ఆ సమాజం, సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంది. 5 కానిస్టేబుల్ సైతం మహిళపై దాష్టికంపై సంఘటనపై పోలీస్ సీరియస్ అయిన శాఖ సీరియస్ అయి బాధితురాలికి పలువురి పరామర్శ కూడా చేసినటువంటి సందర్భం. ఛీ, ఇది జన్మ జన్మ అంటే వీడు చూడ్డానికి వీడు చూడు ఎట్లా ఉన్నాడు చూడండి, వాని కటింగు వాని కథ చూడ్డానికి ఇట్లే ఉంటారు లుచ్చగాళ్ళు. లోపల మాత్రం కఠిన కాదు. వాడెవడో బంగారం పోయినోడు ఈయన పైసలు ఇచ్చుంటాడు ఏమో చూసుకోండి. ఏ పా ఎవరు దళిత మహిళ ఎవడు ఉంటారా, దళితులు ఎవడు ఉంటారా? ఏ కొట్టుడు కొట్టి చెప్పిసపో కకిపిసపో. మంచి మాటలు రావు నాకు. నిజంగా 10 మందిలా మా యొక్క ఉగ్రరూపం, మా యొక్క బుద్ధి నోటి నుంచి చెడ్డ మాటలు వచ్చి మేము ప్రజలతో నేను తిట్టు పడేటట్టున్నా, ఏం మాట్లాడుతున్నావు రా అని. కానీ ఏం చేస్తాం, ఒక మనిషి తీవ్రమైన ఆవేదనకు గురైనప్పుడు వచ్చే మాటలు అట్లుంటాయి. ఇంకా వీడిని ఒక రాక్షసు లెక్క చూపియండి. పేపర్లు ఇంకా సుఖమైన ఆయన పేపర్ల ఆయన బొమ్మ మంచిగా పెట్టిర్రు. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంది ఆ రాష్ట్రం లోపల. ఛీ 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 ఛీ. నేను బతుకు జడా. వాడిని ఏం చేస్తారో వాళ్ళనైతే ఆ ఐదు మంది కానిస్టేబుల్ వాళ్ళు మొత్తం మీద వాళ్ళు ఒక 10 ఏళ్ళు జైల్లో ఉండి సచ్చేటట్టు. వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ మళ్ళీ పోస్టులు ఇస్తారు ఎప్పుడో దొంగతనంగా, ఇక ఎవరికి కనబడకుండా ఏమో వేస్తారు.